ఈ పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుంది కదండి, హరిహర వీర వీరమల్ల, హరిహర వీరమల్లు. ఈ సినిమా కోసం అటండి నరేంద్ర మోడీ గారు వెయిట్ చేస్తున్నారట. నిజం, ఏమీ అతిశయోక్తి ఏం కాదు, యాక్చువల్లీ వాస్తవం ఇది. అది ఆయన ఎందుకు వెయిట్ చేస్తున్నాడు చెప్పనా? ఈ హరిహర వీరమల్లు అనే ఈ సినిమా నాలుగు సంవత్సరాలు తీస్తున్నాడు ఇతను పవన్ కళ్యాణ్ గారు, ఫోర్ ఇయర్స్ నుంచి. ఇది ఒక బందిపోటు, అంటే బందిపోటు పాత్ర ఇతంది. ఈ ఇదేంటంటే దేశభక్తికి సంబంధించిన సినిమా, అందరూ చూడదగ్గ సినిమా. ఇదే కమర్షియల్ అది కాదు, డ్యూయట్స్ అయ్యి ఉండే సినిమా కాదు ఇది. దేశభక్తితో కూడుకున్నటువంటి సినిమా ఇది. ఇది ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఇది ఎందుకో ప్రొలాంగ్ అయిపోతుంది, వాయిదాలు పడిపోతూ ఉంది. ఒక పక్కన ఇతనేమో పాలిటిక్స్లో బిజీ అవ్వటం, రెండోది క్రిష్ ఫస్ట్ డైరెక్టరు, అతను ఏదో కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల అతను ఆ సినిమా నుంచి తప్పుకోవటం, మళ్ళీ కొత్త డైరెక్టరు కొత్త కుర్రాడు జ్యోతి కృష్ణ అని చెప్పేసి అతను పట్టుకుని అతనితో డైరెక్ట్ చేయించుకోవటం, ఇలాగ మొత్తం మీద కింద మీద పడి వాళ్ళు ఎలాగ నిర్ణయం తీసుకున్నారంటే పవన్ కళ్యాణ్ గారు చాలా బిజీ అయిపోయారు కాబట్టి ముందు ఇతను ఉన్న ఎపిసోడ్ని షూటింగ్ కంప్లీట్, ఆ షెడ్యూల్ మొత్తం చేసేసి తర్వాత మిగతా క్యారెక్టర్స్ చేసుకుందాం అని కొత్త డైరెక్టర్ ఆలోచన చేస్తే ముందు ఇతను షూటింగ్ కంప్లీట్ చేసేద్దాం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. మొన్న అయితే మంగళగిరిలోనే ఈ పవన్ కళ్యాణ్ ఆఫీస్ ఎదురుగుండా సెట్టింగ్ చేశారు, సెట్ చేసి అందరూ షూట్ చేశారు. అందులో కొన్ని పవన్ కళ్యాణ్ మీద కొన్ని సన్నివేశాలు చిత్రీకరించేశారు. ఇలాగ అవకాశం ఉన్నప్పటికీ షూటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే ఈ సినిమా దేశభక్తి సంబంధ సినిమా కాబట్టి pan India movie, all over ఇండియాలో రిలీజ్ అవబోతుంది ఈ సినిమా. ముందు దసరా అనుకున్నారు, కానీ దసరాకు అవ్వదు. దసరా తర్వాత బహుశా సంక్రాంతికి ఇస్తారో మరి ఎప్పుడు ఇస్తారో తెలియదు. రిలీజ్ డేట్ అయితే ఏం ప్రకటించలేదు వాళ్ళు, ఏదో అంటున్నారు కానీ ఫేక్ డేట్స్ అవన్నీ కూడాను. అయితే ఈ సినిమా ఫస్ట్ నరేంద్ర మోడీకి చూపిస్తారట, దేశభక్తి సినిమా కాబట్టి ఆయన చూపిస్తారట. హిందీలో వెర్షన్లో తీసిన సినిమా ఆయన చూసిన తర్వాత, ఆయనకి నచ్చిన తర్వాత ఆయనతోటే ప్రమోట్ చేయించుకుంటారట. ఆయనే చెప్తారట ఈ సినిమా గురించి, ఆయనకి నచ్చితేనే. ప్రధాని స్వయంగా ఆ సినిమా కోసం చెప్తే మరి ఇండియాలోనే ఆ సినిమాకు ఒక క్రేజ్ పెరుగుతుంది. ఆ సినిమా పాన్ ఇండియా మూవీలో పెద్ద, నాకు తెలిసిన పెద్ద బ్లాక్ బస్టర్ అయిపోతుంది. అంటే అతనికి ప్రధాని మీద మనకి సదాభిప్రాయం ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ ప్రధాని అనే వ్యక్తి చెప్పాడు కాబట్టి అది ఏముందో చూద్దామని కొంతమంది వెళ్తారు, అభిమానంగా ఒకటి రెండు సార్లు చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. ఆ విధంగా సినిమాకు ఒక పెద్ద పాజిటివ్ ఇమేజ్ ఏర్పడుతుంది.
సో ఇప్పుడు ఇండియాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అభిమానులు అందరూ కూడా ఆ రోజు కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ hari hara veera mallu షూటింగ్ ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, ఈ జ్యోతికృష్ణ ఎంత బేగి కంప్లీట్ చేసేస్తాడు, నరేంద్ర మోడీ ఎప్పుడు ప్రమోట్ చేస్తారు, ఇది ఇది పెద్ద టెన్షన్తో కూడుకున్న విషయంగా మారిపోయింది.